చెప్పండి సార్.
నా పేరు పట్లోళ్ల సంగమేశ్వర్. నేను రాష్ట్ర గౌరవ అధ్యక్షుడిగా కొనసాగుతా ఉన్నాను. రాష్ట్ర వీరశైవ లింగాయత్ లింగ బలిజ సంఘం పెద్దలందరికీ, రాష్ట్రంలో ఉన్న ప్రతి ఒక్కరికి పేరు పేరున మరి శరణు శరణార్థులు తెలియజేస్తూ, ఈనాడు అంటే సంక్రాంతి పండుగ సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తూ, నూతన సంవత్సర శుభాకాంక్షలు కూడా తెలియజేస్తా ఉన్నాను. మరి రేపు 25వ తేదీ జనవరి రోజున 10 గంటల నుంచి 5 గంటల వరకు మనకు కోకాపేటలో మన బసవ భవన్ ఏదైతే ఉందో, మరి వీరశైవ లింగాయత్ బసవ భవన్గా నామకరణం చేయడం జరిగింది. ఈ సందర్భంగా మనము రాష్ట్రంలో ఉన్న ప్రతి ఒక్కరూ నిష్టగా, అంటే ఖచ్చితంగా వాళ్ళు ఈ ప్రోగ్రాంకు రావాల్సిన అవసరం ఉందని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. మరి ఇంకా మరి గత 12-13 సంవత్సరాల నుంచి వీరశైవ లింగాయత్ లింగ బలిజ సంఘం ద్వారా ఎన్నో కార్యక్రమాలు చేస్తూ, మరి జనవరిలో డైరీ క్యాలెండర్ను రిలీజ్ చేయడం జరుగుతూ ఉంది. మరి 25వ తేదీన ముఖ్య అతిథులు వస్తున్నటువంటి మన పార్లమెంట్ సభ్యులు సురేష్ షెట్కార్ గారు కానీ, బీబీ పాటిల్ గారు కానీ, అట్లాగే మిగతా చాలామంది మంత్రులు ఈ కార్యక్రమంలో పాల్గొనబోతా ఉన్నారు. దానికి మీరందరూ కూడా సహకరించి ఈ కార్యక్రమాన్ని దిగ్విజయం చేయాలని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. మరి ఈ యొక్క మనకున్న సమస్యలు ఏవైతున్నాయో, మరి కేంద్రంలో ఓబీసీ కానీ, మరి రాష్ట్రంలో మనకిచ్చిన కార్పొరేషన్ నిధులు కానీ, మరి ఖచ్చితంగా మనకు అట్టడుగున్న ప్రతి ఒక్కరికి మరి లాభం చేకూరే విధంగా ఉండాలని చెప్పి ప్రభుత్వాన్ని కూడా డిమాండ్ చేస్తూ ఉన్నాం. మరి కేంద్ర ప్రభుత్వాన్ని ఓబీసీ సార్ ఖచ్చితంగా ఇస్తుందని ఆశిస్తూ ఉన్నాం. రేపు జరగబోయే క్యాబినెట్ ఎప్పుడైనా కూడా మన కార్యక్రమం అప్రూవల్ చేయాలంటే ఓబీసీని అప్రూవల్ చేయాల్సిన అవసరం ఎంతైనా ఉందని చెప్పి మరి బీజేపీ నాయకులతో రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాం. మరి కేంద్రంలో ఉన్నటువంటి మరి మన ప్రధానమంత్రి కానీ, మరి పెద్దలు మంత్రులు కానీ, వారందరిపైన ప్రెషర్ తీసుకొచ్చి ఓబీసీని తీసుకోవాల్సిన అవసరం మనకు ఉందని చెప్పి తెలియజేస్తూ ఉన్నాం. రాష్ట్రంలో కూడా మనకున్నటువంటి ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు, మరి అట్లనే బీసీ మినిస్టర్ అయినటువంటి మన పొన్నం ప్రభాకర్ గారు మన మీద తప్పకుండా మన కులం పైన మరి తప్పకుండా వారు మనకు బిల్డింగ్ ఏదైతే మనకు ప్లేస్ ఇచ్చారో, గతంలో కేసీఆర్ గారు ఇచ్చినటువంటి స్థలాన్ని 1 ఎకరంలో బిల్డింగ్ కట్టడానికి మరి మంజూరు చేయడానికి డబ్బులు కూడా వారిని రిక్వెస్ట్ చేయాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. మనకు కనీసం 50 కోట్ల రూపాయలు అయితే కానీ ఆ బిల్డింగ్ కంప్లీట్ కాదు కాబట్టి మరి ప్లేస్ ఇచ్చినందుకు వారికి కేసీఆర్ గారికి ధన్యవాదాలు తెలియజేస్తూ, మరి దాన్ని కంప్లీట్ చేయాల్సిన బాధ్యత ఈ ప్రభుత్వం పైన, మన కులం పైన, మన పెద్దల పైన, అందరిపైన ఉంది కాబట్టి మొన్ననే మన ఎంపీ గారు సూచించినట్టుగా దానికి ఒక కమిటీ కూడా వేశారు. మరి దానికి మనం సహకరించి మరి ఆ బిల్డింగ్ పూర్తి చేసుకొని మనకంటూ ఒకటి ఈ హైదరాబాద్లో మరి వీరశైవ లింగాయత్ బసవ భవన్ ఉన్నదని చెప్పడానికి మనం కష్టపడాల్సిన అవసరం ఉందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. Thank you. జై బసవ.